పిల్లలు ఒక ముగ్గురు నలుగురు ఉంటారు, అవతల 60 మంది.
ప్రవీణ్, ఇక్కడ చూడు ఒకసారి. ఇది చూడండి ఒకసారి.
స్లో మోషన్ అంటే ఏమంటారా? చాలా మంది దెబ్బలు తాకినాయి.
ఇది చూడు ప్రవీణ్.
కొంచెం రాసుకోపోయినా అదే పెడుతున్నా పెడుతున్నా. అదే నువ్వు వచ్చినావా ఏంది? నేను లోపల బయట ఏం నడుస్తుంది అర్థమవుతలేదు. వచ్చినామని ఫోన్ చేసిన. అంత స్లో మోషన్ పెట్టినా.
ఒక్క నిమిషం.
అగో ఆయన కాలు పట్టుకున్నాడు చూడు, అదొకడు. అగో గుంజిరు చూడు. అగో ఇదే ఒక ఆమె చూడు, ఒక ఆమె వస్తుంది చూడు. ఆమె పోయి చిన్నోన్ని శ్రీకర్ని ఎట్లా చేస్తుంది చూడు, శ్రీమాన్ని. అగో ఆ పద్మెత్తుకుంది కదా చిన్నోన్ని, ఆ చూడు ఎట్లా కొడుతుంది చూడు. అగో.
ఎవరి దారి?
జంగారెడ్డి గారు.
ఓపెన్గా చెప్తున్నాడా? మస్తు వస్తాయంటే ఎట్లా వస్తాయి? మస్తు వీడియోలో విన్నాం రాత్రి.
నేను మీ జర్నలిస్ట్ గొంగడి సీనన్న. సీనన్న ఏంది మరి సీసీ కెమెరాలు చూపిస్తుండ అని చెప్పేసి డౌట్ రావచ్చు, రైట్. మరి ఒక సీసీ కెమెరాలు ఉన్నా కూడా మరి నిన్న సాయంత్రం సమయంలో ఇక్కడ ఒక గొడవ జరిగింది. మరి ఆ గొడవ ఏంది, ఎందుగురకు జరిగింది, గొడవ జరగాల్సినటువంటి కారణాలేంది? అయితే జరిగినటువంటి విషయం ఏంటంటే కొన్ని ఫేస్బుక్లో కావచ్చు, వాట్సాప్లో కావచ్చు, కొన్ని వీడియోస్ స్ప్రెడ్ కావడం జరిగింది. ఆ స్ప్రెడ్లో భాగంగా రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్కి చెందినటువంటి 30వ WARD కార్పొరేటర్ అయినటువంటి మరి స్వప్న జంగారెడ్డి గారి భర్త వారి అనుచరులు నా పైన దాడి చేశారని చెప్పేసి పోలీస్ స్టేషన్లో రామ్ రెడ్డి అనే వ్యక్తి మరి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి వాయిస్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ యొక్క వాయిస్ని టోటల్ వాట్సాప్ సోషల్ మీడియాలో వైరల్ కావడం జరిగింది. సో అక్కడ కొన్ని సీసీ ఫుటేజ్ మనం చూసినట్టయితే మరి ఆ సీసీ ఫుటేజ్లో ఏదైతే ఈ పర్సన్ ఉన్నాడో అతనిపై దాడి చేయనటువంటి విజువల్స్ అయితే మనం చూసాం. మరి ఇక్కడ జరిగినటువంటి విషయం ఏంది, మెయిన్ ప్రాబ్లం ఏంది, మరి ఈ గొడవకి మరి స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేటర్ భర్తకి ఏమైనా సంబంధాలు ఉన్నాయా లేవా అనే దానిపైన మనం క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి కాలనీకి సంబంధించి కాలనీ మొత్తం ఒకటే వినాయకుడు పెట్టాలి అని చెప్పేసి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి కాలనీ ప్రెసిడెంట్ మరి ఇక్కడ వీళ్ళైతే ఏదైతే కొత్తగా ఏర్పాటు చేస్తున్నారో వినాయకుని మండపం ఏర్పాటు చేయొద్దు అని చెప్పేసి చెప్పుకోవడం జరిగింది. సో వీళ్ళు కూడా ఏదైతే వినాయక మండపం పెట్టుకోవాలా వద్దా అని చెప్పేసి స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేటర్ గారి భర్త దగ్గరికి వెళ్ళి అడగడం జరిగింది. మరి అక్కడ అడిగితే పెట్టుకోవచ్చు అని అక్కడ చెప్పడంతో వీళ్ళు ఇక్కడికి వచ్చేసి మరి చిన్నగా ఒక గుడిసెని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి నిన్న సాయంత్రం ఈవినింగ్ మరి ఇక్కడికి చందా కోసం వచ్చినటువంటి మరి స్థానికంగా ఉన్నటువంటి కాలనీ ప్రెసిడెంట్ మరి ఇరు వర్గాల మధ్యన గొడవ జరిగి అతని పైన మరి చిన్నగా దాడి చేయడం జరిగింది. సో విజువల్స్లో చూసినట్టయితే ఏ ప్రాబ్లం ఉన్నా కూడా స్థానికంగా కాలనీ వాసులే కానీ కూర్చొని మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఒక వ్యక్తి పైన మరి గేట్ తీసి ఆ విధంగా లాగి కిందేసి కొట్టడం ఇది అటు 100% కరెక్ట్ కాదు అని చెప్పేసి నా భావన. అదేవిధంగా ఒక చిన్న బాబుని ఎత్తుకున్నటువంటి మహిళ పైన కూడా ఇంకో మహిళ వచ్చి దాడి చేయడం జరిగింది. సో మరి పర్సన్ వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశాడు. మరి ఇంతకు ఫైనల్గా ఏమైంది? సో ఈరోజు మార్నింగ్ కాలనీకి సంబంధించినటువంటి మరి కాలనీ వాసులు పెద్దలందరూ కూడా ఇక్కడికి వచ్చి మరి మాట్లాడుకోవడం జరుగుతుంది. సో ఫైనల్గా ఇది ఎక్కడి వరకు వెళ్తుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఇక్కడ జరిగినటువంటి సో ఇష్యూస్ పైన మరి రామరెడ్డిని అడిగే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లో మనకి ఏదైతే ఆ బ్యాక్గ్రౌండ్లో ఇల్లు కానొస్తుంది చూసారా, అదే ఇంటి దగ్గర మరి ఈ ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తిని అక్కడ కొట్టడం జరిగింది. ఆ వ్యక్తి మనతో పాటు ఉన్నారు. మరి క్లియర్గా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే, మీ పేరు?
నమస్తే అండి, రామరెడ్డి అండి.
రామ్ రెడ్డి. రామ్ రెడ్డి గారు, నిన్న ఒక వీడియో వైరల్ అయింది. వీడియో ఏంటంటే స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేటర్ అనుచరులు నీ పైన దాడి చేశారని చెప్పేసి విత్ స్క్రిప్ట్ వాయిస్ వచ్చింది. ఇది ఎంతవరకు జరిగినటువంటి విషయం ఏంది క్లియర్గా చెప్పండి.
ఓకే, కాలనీలో ఎంసీఆర్ కాలనీ, ఇక్కడ ఈ కాలనీలో మేము గణేష్ని పెట్టుకోవడానికి అని చెప్పి మా కాలనీ కార్పొరేటర్ దగ్గరికి వెళ్ళి అడిగినాము.
ఓకే.
కాలనీ కార్పొరేటర్ ఖచ్చితంగా పెట్టుకోమన్నాడు, ఏం పొరపాటు లేదు, మీరు పెట్టుకోవచ్చు అని అన్నాడు. మేము మండపం ఏర్పాటు చేసుకుంటుంటే మా కాలనీలో ఉన్న ఒక 70 మంది బయట బజార్ వాళ్ళు వచ్చి ఇక్కడ మీరు వినాయకుడు పెట్టద్దు, మీరు ఎట్లా వినాయకుడు, మా కాలనీ వాసులే ఏమన్నారంటే మేము అందరం ఒక్క దగ్గరనే పెట్టాలి అన్నారు.
సో వాళ్ళు మీ కాలనీ వాసులేనా? కాలనీ వాసులే. ఓకే
మాకు అది ఇష్టం లేదని చెప్పిన ముందే మేము చెప్పి మా దగ్గర పిల్లలు ఉన్నారు, మేము ఇక్కడే పెట్టుకుంటాం అని చెప్పి సరదాగా ఉంటుంది అని చెప్పి మేము పెట్టుకుంటామన్నాం.
ఓకే ఓకే.
వాళ్ళు ఖచ్చితంగా మీరు ఇక్కడ పెట్టొద్దని మేము కడుతున్న మండపాన్ని ధ్వంసం చేసిర్రు, మా మీద దాడి చేసిర్రు. ఇక్కడ నా చైన్ లాగేసుకున్నారు, చైన్ తెంచిర్రు. ఒక ర్యాంప్ మీద నిల్చుంటే కూడా ఇక్కడ ఇది మొత్తం ఇంజూరీ చేసిర్రు నన్ను.
అవును, సీసీ విజువల్స్లో క్లియర్గా కానొస్తుంది మీ కాలు పట్టుకొని కిందికి లాగడం జరిగింది.
అవును, కిందికి లాగిర్రు నన్ను.
అయితే నేనేం క్వశ్చన్ చేస్తున్నానంటే మీరు చేసినటువంటిది అన్యాయం కాదు, అక్రమం కాదు. మీరు జస్ట్ పెట్టుకుంటుంది వినాయకుని మాత్రమే, పూజించుకోవడానికి మాత్రమే, అవును కదా?
అవును, వినాయకుడు మాత్రమే. అవును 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 అవునండి,
సో దానిపైన సరే కార్పొరేటర్ గారి భర్త దగ్గరికి వెళ్ళి అతను అడిగి అతను పెట్టుకోమన్నాడు, ఆ రైట్స్ కూడా ఉన్నాయి.
అవును పెట్టుకోమన్నాడు. అవును
ఎందుకంటే దేవుని పెట్టుకోవడం అందరి రైట్స్ ఉంది, ఆపే రైట్స్ ఎవరికి కూడా లేదు.
అవును అవును
ఏ కాలనీ ప్రెసిడెంట్ కావచ్చు, ఎవరైనా కావచ్చు.
అవును.
సో మీ పైన చెయ్యడానికి గల కారణాలు ఏంది? మీరేమైనా అతన్ని తిట్టడం అలాంటివి ఏమైనా జరిగిందా?
ఎక్కడ కూడా తిట్టింది లేదు. వాళ్ళు 70 మందికి 70 మంది కంప్లీట్ గా తాగి వచ్చిర్రు.
తాగేసి వచ్చారు,
మండపం ధ్వంసం చేసుకుంటూ, మండపం ధ్వంసం చేస్తుంటే మేము ఫోటోలు తీసినాం.
ఓకే.
ఫోటోలు తీస్తుంటే వాళ్ళే
సో మీతోటి ఏం మాట్లాడకుండా డైరెక్ట్ ధ్వంసం
తిట్టిర్రు
అటాక్ చేసారు
చేసేసారు.
మమ్మల్ని. తిట్టడం, ఫోన్లు గుంజుకోవడం, గుంజుకొని కాళ్ళని కింది పడి గుంజి కొట్టడము, అడ్డం వచ్చిన లేడీస్ మీదకి కూడా వాళ్ళ లేడీస్ రావడం, చైన్లు లాక్కొని వాళ్ళు వాంటెడ్ గా మమ్మల్ని టార్గెట్
ఇంట్లోకి వచ్చారు, మొత్తం ఇంట్లోకి వచ్చి
మీ పైన దాడి చేసిన పర్సన్స్ ఎవరు?
చేసి కొట్టారు. అరుణ్, ప్రదీప్, హేమబిందు,
అరుణ్, ప్రదీప్, హేమబిందు, మెయిన్ ముగ్గురు
హేమలత ఇంకో లేడీ
హేమలత, ఇంకొక వాళ్ళ పేర్లు ఐడియా లేదు మా కాలనీలో. కానీ మేము పొద్దున్న లేస్తే మా బిజినెస్ మేము వెళ్తున్నాం.
అవును.
వాళ్ళు ఒక 70 మంది, వాళ్ళందరినీ పొద్దున్న చూస్తాం.
వాళ్ళకు మీకు ఏమన్నా గతంలో ఏమన్నా పంచాయతీలు ఉన్నాయా?
ఎలాంటి గతంలో పంచాయతీలు కానీ ఎక్కడ కూడా మాకు వాళ్ళకి ఏ పంచాయతీ లేదు. కేవలం వినాయకుడు దాని గురించే వచ్చింది. వాళ్ళు తాగి వచ్చి ఏంటంటే ఇక్కడ ఈ మీరు పెట్టుకుంటే మాకు చందాలు రావనో మరి ఏమనుకున్నారో వాళ్ళు వాంటెడ్గా వచ్చి మా మీద టార్గెట్ చేసి.
అయితే నేను ఒక క్వశ్చన్ రేజ్ చేయబోతున్నాను. సో కార్పొరేటర్ ప్రధాన అనుచరులను పెట్టిర్రు, ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది కరెక్ట్ కాదు.
కరెక్ట్ కాదు.
అది కరెక్ట్ కాదు. మేము ఓన్లీ ఈ కాలనీ వాళ్ళే కేవలం జంగారెడ్డి అండ చూసుకొని ఒకవేళ మేము ఏమైనా చేసినా వాళ్ళని కాపాడతాడనే ఉద్దేశంతో వాళ్ళు వచ్చారు. కానీ ఇందులో జంగారెడ్డికి ఏం సంబంధం ఏం లేదు.
ఓకే, సంబంధం లేదు. సో ఇంకొక పాయింట్ నేను రేజ్ చేశాను.
ఆయన వెళ్తే మమ్మల్ని పెట్టుకోమన్నాడు. కానీ ఒక చిన్న మాట ఏంటంటే మాకు ఎట్లయితే పెట్టుకోమన్నాడో వాళ్ళకు కూడా మేము ఆ పిల్లలకు పెట్టుకోమని చెప్పినా అక్కడికి వెళ్ళకురు మీరు అని చెప్పాల్సింది వాళ్ళకి. మాకు ఎట్లా ప్రెసిడెంట్ కార్పొరేటర్, వాళ్ళకి కూడా కార్పొరేటర్గా వాళ్ళకి చెప్పాల్సింది.
అవును, ఇద్దరికి సేమ్ రైట్స్ ఉంటాయి.
కానీ వాళ్ళకి చెప్పలేదు. వాళ్ళు వచ్చి మమ్మల్ని ఇది చేశారు. మేము ఉన్నది 5గురం, వాళ్ళు 70 మంది పైన వచ్చారు.
సో నైట్ ఆ టైంలో ఇంతమంది మీ పైన దాడి జరుగుతున్నప్పుడు పోలీస్ వాళ్ళకి ఏమైనా సమాచారం ఇచ్చారే?
100కి సమాచారం చేసినాం. 20 నిమిషాలు మాకు వాళ్ళు ఇంకొక 5 నిమిషాల ముందు వచ్చి ఉంటే కూడా మాకు ఇంకొన్ని దెబ్బలు తక్కువ పడుతుండే అని అనుకున్నాం. రాలేదు, వాళ్ళు చాలా లేటుగా వచ్చారు. లేటుగా వచ్చి కూడా చెప్పు
మీరు హాస్పిటల్కి వెళ్ళారనే?
వాళ్ళు మాపై దాడి చేసి మా వాళ్ళంతా వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు ఫుల్ తాగున్నారు. తాగొచ్చి మా ఇంట్లోకి వచ్చి ఇతన్ని గుంజి బయటికి తీసిన తర్వాత మళ్ళీ మా అమ్మని లాగారు. బాబు 7 నెలల బాబు, ఇతని బాబు.
అయ్యయ్యో.
వాళ్ళని పట్టి గుంజితే ఈ మా అమ్మ ఏం చేసి ఇతనికి ప్రొటెక్షన్ ఇవ్వడానికి లోపలికి తీసుకొని పోయి వాళ్ళు మమ్మల్ని వచ్చి కొట్టి వాళ్ళంతలో వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మాదంతా అయిపోయిన తర్వాత మేము అప్పుడు పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి పోలీసు వాళ్ళు అప్పుడు వచ్చారు. అంత
వచ్చి కూడా మా దగ్గరికి రాకుండా వాళ్ళ దగ్గరికే వచ్చి వాళ్ళతోనే మాట్లాడి ఇక్కడ ఏ ఇష్యూ లేదని రిపోర్ట్ చేసారు సిఐకి.
ఏ ఇష్యూ లేదని రిపోర్ట్ చేసిర్రు
ఏ ఇష్యూ లేదని రిపోర్ట్ చేసారు. ఇది ఖచ్చితంగా మెన్షన్ చేసుకోండి.
నైట్ పోలీస్ వాళ్ళు, ఇష్యూ లేదని
అవును అవును, పెట్రోలింగ్ వాళ్ళు అసలు మా దగ్గరికే రాలేదు. వాళ్ళు మేము ఫోన్ చేస్తే మా దగ్గరికి రాకుండా వాళ్ళ దగ్గరికి వెళ్ళారు.
సో పోలీస్ వాళ్ళు నైట్ వచ్చి కూడా మీ దగ్గరికి రాకుండా అక్కడికి వెళ్ళి ఏ ఇష్యూ లేదని రిపోర్ట్ చేసిర్రు.
అవును అవును చెప్పారు.
సో నైట్ మీరు పిఎస్కి వెళ్ళిర్రు కదా, ఏ టైంకి వెళ్ళిర్రు?
తర్వాత మేము పిఎస్కి వెళ్ళి మేము డైరెక్ట్ నైట్ 10:30 11 గంటల వరకు మేము పిఎస్లో ఉన్నాం. అక్కడ నుంచి వనస్థలిపురం ఏరియా హాస్పిటల్ పోయి అక్కడ నుంచి ఎమ్మెల్సీ సర్టిఫికేట్ తెచ్చుకున్నా, మెడిసిన్ తెచ్చుకున్నా, ట్రీట్మెంట్ చేయించుకొచ్చుకున్నా. అప్పుడు వచ్చేసి నా ఏజ్ 32, నాకు అప్పుడు 150 ఉంది బీపీ.
ఓకే.
అంత బీపీ ఉంది.
సో కంప్లైంట్ చేసిర్రు కదా, వాళ్ళ పైన ఇప్పటి వరకు ఏమన్నా కేసు ఫైల్ చేసడం అలాంటివి ఏమన్నా జరిగిందా?
అవును, తెలియదు మాకు. ఇక్కడికి వచ్చేది ఈరోజు వెళ్దాం అంటున్నారు ఇప్పుడు అక్కడికి.
కొంచెం టైం తీసుకొని మేము వెళ్తామని చెప్పినాం
మేమే ఇప్పుడు వెళ్ళి
చివరిగా మీరు ఏం న్యాయం కోరుతున్నారు?
మాకు ఖచ్చితంగా న్యాయం జరగాలి. మేము వాళ్ళు చేసింది అన్యాయం ఇది. మాకు ఆస్తి నష్టం జరిగింది. నా చైన్ 2.5 తులాల పైన చైన్ కూడా పోయింది. ఖచ్చితంగా పోయింది కంప్లీట్.
పోయింది చైన్, 100% జెన్యున్గా చెప్తున్నారు.
అరే 100% జెన్యూన్ పోయింది.
ఓకే, ఎందుకంటే కొందరు గొడవ జరిగినప్పుడు పోకున్నా పోయినట్టు.
లేదు, వాళ్ళది కూడా పోయిందంటే వాళ్ళది ఒక ముక్క దొరికింది, మాకు దొరకలేదు. ఎందుకంటే వాళ్ళు 70 మంది వాళ్ళు వెతుక్కున్నారు మంచిగా. నాకు నేను నా పిల్లల్ని, చిన్న చిన్న పిల్లల్ని చూసుకోవాలా, నేను నా చైన్ వెతుక్కోవాలా, నాకు జరిగిన ఇంజూరీస్ కూడా బాధపడాలా.
సో ఫైనల్గా మీ పైన దాడి చేసిన వారిని శిక్షించాలంటారు.
అంతే.
ఖచ్చితంగా శిక్షించాలి, 100% శిక్షించాలి.
సో రైట్ అండి, జరిగినటువంటి ఏదైతే మరి నిన్న జరిగిన ఇష్యూ ఉందో తన మాటల్లో క్లియర్గా చెప్పడం జరిగింది. మరి ఏదైనా కూడా ఒక్కసారి ఆలోచించండి. మనమంతా మానవులం కాబట్టి, వాళ్ళు పెట్టుకుంటున్నటువంటి దేవాలయం కాబట్టి అది వద్దు అని అనుకుంటే స్థానికంగా ఉన్న నాయకునికి చెప్పి మాట్లాడితే అయిపోయేది. కానీ ఈ విధంగా దాడి చేయడం బాధాకరం. మరి నా చైన్ కూడా పోయింది, నాకు న్యాయం జరిగే వరకు నేను పోరాటానికి సిద్ధమంటూ తన ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. మరి ఈ వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా కామెంట్ రూపంలో మీ విలువైన సందేశాన్ని తెలియజేస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.